మరి నగాలాగానే నగా గన్నుగులు
గురించి
దేవలాగా నుంచి ఆగండి.
దేవతని పిలుస్తున్నారు. అమ్మ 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 కంగారు పడకమ్మా, ఫోన్ చేయాలి టిఫిన్ చేయాలా? ఐదు నిమిషాలు ఆగు.
ఏ ఎక్కడికన్నా వెళ్ళాలా పనికి?
బాగా టీ తాగాలంటే అప్పుడు తల కూడా వచ్చేస్తా వేసింది
అక్కడ వేసే చింతలో మరి ఎనిమిది ఇవా
కాదు. ఏమని దీవెత్తున్నప్పుడు చెప్పాలి మరి,
వేసేస్తే సంబరం కాదు, వేసినప్పుడు ఏమనుకున్నావో చెప్పాలి, బయటకు చెప్పేలా.
మనసులో మాట చెప్పాలి పైకి, అది అలా దీవించాలి మరి.
ఆ రోకల కింద అయితే ఏం పర్లేదులే, ఎక్కడికి వెళ్ళాం.
అది
అబ్బా ముగ్గురు పిల్లలే దండి, మీరు రండి.
ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
బాగానే చెప్పింది ఇవిడే, గొడవ లేదు.
ఏంటి అదే ఇష్టం ఏంది ఇప్పుడు మాకు కంగారు కంగారు
అలా ఎందుకు ఈవిడేమనుకుందా? ఆగండి, ఏమనుకున్నావమ్మా?
వాళ్ళు పోలే మనం వాడరం ఏమనుకుందో చెప్తుంది.
వానరమ్మ గారు ఏమనుకున్నా చూడాలి.
వేయండి అక్షంతలు అయ్యి
వెయ్యమ్మ ఇప్పుడు ఏమనుకునే అత్న వేసి అక్కడ వేయలేదే,
ఇక్కడ ఇక్కడ అక్కడ వేసి అక్కడ వేసి వచ్చి ఇక్కడ వెయ్యమ్మా.
కొంత తెచ్చేమ్మ అలా చేస్తారు.
మనసులో మాటలు ఆలోచించుకోకూడదు, అలాగుండిపోద్ది మనని.
చెప్పేలమ్మా.
వేసే ఏకుండా నవ్వేస్తుంది తల్లి.
ఏమనుకున్నా
చెప్పాలి ఏమనుకున్నావా? చెప్పదంట, దాచుకుందాలే.
చెప్ప. ఓయ్
వాళ్ళు ఏమీ చెప్పట్లేదు కదా. ఒలే ఆడ పేరంటలు వేశారు, నువ్వు పోదు పేరంటను కూడా ఇయ్యే.
నేను కూడా
ఆగమ్మా ఆగు, తీసేకు చెప్తే నాకు.
ఏ పోదు బేరం లేకుండా వేసేస్తాను నేను.
మరే ఇలాగ చేస్తున్నావా? ఆగు చెప్తాను, కంగారు పడకు. ఒలే వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు కానీ నువ్వు మనసులో ఏదనుకున్నావు అది బయటకు చెప్పేయ బాబా.
ఓయ్ చెప్పేమంటారా?
చెప్పే నా సైతు కానా.
తొమ్మిది మంది ఆడపిల్లలు, ఒకడే ఒకరు అబ్బాయి.
తొమ్మిది మంది ఆడపిల్లలు, ఆడెందుకు ఇంకా తొమ్మిది మందికి చేసేవాడికి జీవితం సంగనాకపోతాడు.
పోలీసు ఉండాలి కదా మరి.
ఒలే
నువ్వు వేసాను కానీ నువ్వు కూడా వేసేదే.
నువ్వు వేసావు కదా, నేనా కూడా వేసేస్తాను బాబా. వేసాక మన ఏం తేడా రాకూడదు. ఒలే వీళ్ళు ఇంతమంది వేసారు, ఎవరో తిప్పలేదు.
ఓయ్ వేసారు, ఇది తిప్పలేదు.
తిప్పుడు రాకుండా వేసుకుంటది కుర్రోడికి, నేను తిప్పేస్తానే.
అవును తిప్పు రోగం కాదు ఇప్పుడు.
ఏ
ఓహో
ఒలే ఈ లోకానికి దేవుడైనా ఏడు కొండల వారికి, ఏడు కొండల స్వాముల వారికి సంతానము కలగకూడదనేసానే.
ఆ దేవుడైనా జీవితం కానా సంతానం లేకుండా వేసావా?
ఇదేంటమ్మా, ఇదైతే మేమందరమేమో మనసులో కూడా దీవించాము.
అవును.
గురువు గారేటి ఏడుకొండల వరకు సంతానం కలగకూడదనేశారు అని మీరు అనుకోవచ్చు తల్లి.
అవును. అవునమ్మా.
అంటే దేవుళ్ళు అందరికీ సంతానం ఉంది, ఏడుకొండల వరకు ఒక్కరిగా సంతానం లేదండి.
అవునండి.
తెలుసమ్మా, దేవుళ్ళు అందరికీ సంతానం ఉంది, కానీ ఏడుకొండల వరకు సంతానం లేదు.
అవును.
అంటే సంతానం ఎందుకు లేదండి అనుకోవచ్చు.
అవునమ్మా.
అంటే దేశంలో ఉన్న అందరూ కూడా మనమందరూ ఆయనకి బిడ్డలమే, ఆయన మనకు తండ్రి మాట.
ఓహో. అవునమ్మా. అవును.
అంటే సంతానం కలిగితే కలియుగంలో నరులను మర్చిపోతాను నేను.
ఓ. ఆహా.
అలాగనే భగవంతుడు సంతానం లేకుండా అలాగే ఉండిపోయాడు మాటమ్మా.
ఓహో. అవునమ్మా.
దేవుళ్ళకి అందరికీ సంతానం ఉంది కానీ ఒక్కడికి సంతానం లేదన్నమాట.
ఆహా.
ఆనాడు ఏడుకొండ స్వామివారికి అలా పోటేస్తున్నారు గోయమ్మ.
అవునండి. ఆహా.
మాట్లాడితే
ఏక పోటు మీద ఉన్న పాట పాడికో.
ఇంకో పాట పోటే పోటే అన్నా ఈ మధ్యనే పాట పాడుతుందేమో అడుగు.
అలా కాదు, పోటు పాడితే పోటీ ఎంత పాట పాడాలి. నీ పడుకున్నట్టు పాడు.
పోటే వేస్తావా?
పోటు మీద వేస్తావు. అదే పోటీ ఆవిడ పాట ఉందండి.
కొల్లి ఈవిడ పాడుతుందేమో.
పెద్దమ్మ పాడు, పెద్దమ్మ ఓ పాట కాదే బాబా.
అలా ఏడుకొండ స్వామివారి నలుపుల కొడుకు చేస్తారు గోయమ్మ. అరే చుట్టాలే వచ్చేరు చూడగారు ఎంతమంది వచ్చేరు అడగత్తాగారు అడగత్తా.
అడగ
అందులో మావుడు బూరెల కూతు బూరెల కూతు.
అరసలకి
పిల్లలు గోడలు ఉంటాయి
ఓయమ్మ.
కోడల కోడల కొడుకు పిల్ల వీళ్ళ పాటకి మన పాటకి ఇలా ఎత్తుకు చాలా బాగుంది.
అబ్బబ్బా
ఎక్కడ మన అలుగుతున్నాయా?
తిప్పుకొని తిప్పుకొని తిప్పుకొని
ఒరే పోటు మార్చేస్తారు, పాట మార్చేద్దాం.
మార్చేద్దాం. ఒక్కొక్కసారిగా వెళ్తారు.
ఒరే పాట మార్చేద్దాం.
ఓ
ఇప్పుడైనా ఒకసారిగా వేస్తారేమో చూద్దాం.
చూద్దాం చూద్దాం.
ఒరే దంచవే మేనస్తారు
<laughs>
చాలే చాలే. ఒలే పోటీ చేసాం.
పోటేసేప్పుడు ఏం చేయాలి? అది తీసుకెళ్ళి పక్కెట్టాలి, అంతేనమ్మా?
ఒలే ఓకే. ఒలే పోటీ చేసిన తర్వాత ఏం చేస్తారా?
పొట్ల పడాలి, గట్టిగా పడాలి.
పొట్ల పోడాలా? ఒలే ఎలా పడితే అలా పొడి చేస్తున్నారు ఇంకా.
ఓయ్ అది ఇలా కొట్టేస్తున్నారు ఎందుకని వీళ్ళు?
ఒలే అది అలా ఇడిపో ఇడ ఇడగొట్టి కొడితే ఏమవుద్ది?
ఇలా పెట్టినామా బాబు? అది అది ఊరికి ఇంట్లో ముంచాలి దాన్ని పెరుగులోనా?
కలిసిపోవడం. పోలే
అంత మీరు అంత మా పొలం ముంచామమ్మా.
పోలే కానీ పశువులు ఇల్లు ముంచేయండి.
పొలే కాదు నీళ్ళు ముంచేయండి.
కోళ్ళు రెండు విడదీకిందమ్మా. విడదీస్తే మంగదేవి వైపుకిని వెంకటబాబు పక్క వెళ్ళిపోతారు. బొడ్లు ఎందుకు పడతారు పెద్దమ్మా?
అది పిల్ల,
దెబ్బలు అడిగేస్తున్నారు పాపం.
లేపండి. అది ఎందుకు ఎందుకు పుడుతున్నారు? ఆగండి.
బొడ్లు ఎందుకు పడతారు చెప్పాలి. అదే నోరు మీద పెళ్ళిళ్ళు చేసావు కుర్రోళ్ళకి పొడమంటే పుడుతున్నారు, ఎందుకు పుడతారు తెలియదు ఎందుకని. అమ్మ నా సైతులారు, బొడ్లో పుడితే బిడ్డలు పుడతారని ఇది కూడా ఇంకే తెలియకపోతే ఎలాగా?
అది అది గట్టి పోడమ్మా, పొడితే వెనక్కి వెళ్ళిపోలేక.
ఇలా జనం నాయన ఏడుకొండల స్వాముల వారిని అలా పెళ్లి కొడుకుని చేస్తారు. గోయమ్మ వెంకటబాబు చూసారు, ఈ పెళ్లి చేసుకోకూడదు, ఇక్కడ ఉండకూడదు. అలాగని వెంకటబాబు అయ్యో సిలకలాంటో స్వామి.